అండి నమస్తే. ఈరోజు మనం ఈ టబ్స్లో Grow Bags లో ఆకుకూరలు అలాగే బీర గింజలు కాకర గింజలు నాటుకుందామండి. రండి. ఇవి బీర గింజలండి. మనం ఈ పెద్ద టబ్స్లో నాటేసుకుందాం ఇప్పుడు. రండి. ఈ టబ్లో నేను రెండు పెడతాను అనమాట. చూడండి, రెండు పెడదాము. ఒకటి పైన ఒకటి వస్తుంది అనమాట. అలాగే ఈ టబ్లో కూడా రెండు పెట్టాను. ఇది దొండపాదండి. ఈ దొండపాదు ఆల్మోస్ట్ పోయింది, బతుకుతుందేమో అని ఉంచాను కానీ తీసేసేద్దాం. ఇది పోయింది, ఇంకా దీన్ని తీసేద్దాము. దీనిలో కూడా రెండు పెడుతున్నాను. అలాగే ఇంకా రెండు మిగిలాయి, ఈ టబ్లో పెట్టేద్దాం. అయిపోయి. అలాగే కాకర కూడా ఈ రెండు టబ్బుల్లో కాకర పెట్టేద్దామండి. మూడు టబ్బులు ఉన్నాయి ఇక్కడ ఖాళీగా, ఈ మూడు టబ్బుల్లో కాకర పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, ఇవి కాకర గింజలు, వీటిని కూడా పెట్టేద్దాము. ఒక్కొక్క టబ్లో రెండు అట్లా పెడదాం అనమాట. రండి. చూడండి, గింజని, కాకర గింజని ఈ భాగం పైకి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టాలి, చూసారా, ఇలా పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇలా పట్టుకుని ఈ భాగం భూమిలోకి వెళ్ళేలాగా పెట్టాలి. మూడు ఉన్నాయి, మూడు పెట్టేస్తున్నాను. కావాలంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చూడండి, గ్రో బ్యాగ్లో మట్టి ఫిల్ చేసుకున్నాం కదా, ఈ మట్టి నీట్గా ఇట్లా చేసేసుకోవాలి. ఆల్రెడీ వర్షం పడి తడిచింది, లేదంటే కనుక మనం ఏ ఆకుకూర గింజలు మనం వేసుకోవాలన్నా కూడా ఫస్ట్ అయితే సాయిల్ అనేది చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు తెలుసు కదా, ఇందులో నేను బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు వేసాను. అలాగే మట్టి మిశ్రమం ఉంది. ఇందులో కోకోపీట్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. దీనిలో ఇప్పుడు మనం కొంత ఇసుక యాడ్ చేసుకుందాం. చూడండి, ఇసుక అనమాట. నేను ఇది ఆకుకూరల కోసం అని చెప్పి ఎప్పుడు తెప్పించి పెట్టుకుంటాను. ఒక్కొక్క గ్రో బ్యాగ్ వచ్చి ఒక రెండు గుప్పుడు, రెండు దోశలు, మూడు దోశల వరకు వేసుకోవచ్చండి. ఈ ఇసుక వేయడం వల్ల ఏంటంటే ఆకుకూరలు చక్కగా లోపల వరకు వేర్లు చొచ్చుకుని వెళ్ళి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి, చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. అందువల్ల నేను ప్రతి గ్రో బ్యాగ్లో పద్దాకా వేయాల్సిన అవసరం లేదండి. మనం స్టార్టింగ్లో గ్రో బ్యాగ్లో ఇట్లా రైనీ సీజన్లో స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఒక రెండు మూడు గుప్పులంత ఇసుక వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఈ ఆకుకూరలు కానీ కొత్తిమీర ఇట్లాంటి ఏ వేసుకున్నా కూడా అడుగు వరకు చక్కగా వేర్లు చొచ్చుకుని వెళ్ళి చాలా హెల్దీగా చాలా బలంగా మనకి మొక్కలు అయితే పెరుగుతాయి అన్నమాట. దీనిలో మనం ఏం వేసినా తోటకూర వేయండి, పాలకూర వేయండి, చుక్కకూర వేయండి, మెంతికూర వేయండి, ఏది వేసినా సరే. అందుకని ఖచ్చితంగా మనం ఆకుకూరలు వేసే టబ్లో మాత్రం కాస్తంత ఇసుక ఇసుక అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, చాలు. ఆకుకూరలు ఏముందండి, మా అయితే ఇంత లోతు వేర్లు వెళ్తాయి అంతవరకే, అంతకు మించి వేర్లు లోపలికి వెళ్ళవు కాబట్టి మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను దీనిలో తోటకూర వేస్తున్నాను. ఈ తోటకూర గింజలు సరిపోతాయండి ఈ క్వాంటిటీలో అయితే ఈ టబ్ ఈ గ్రో బ్యాగ్లోకి సరిపోతాయి. అయితే చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం మొత్తం ఈ గ్రో బ్యాగ్ అంతా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదొక మార్గం. లేదంటే కొంచెం ఇసుక తీసుకుని మనం ఈ ఇసుకలో ఈ గింజలు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఏం లేదు, ఇలా కలిపేసుకుంటే చూసారా, ఇలా కలిపి కలిసిపోయింది, చక్కగా మొత్తం స్ప్రెడ్ అవుతాయి. ఇప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక జస్ట్ ఇక్కడిక్కడే మట్టిని ఇలా అంటే సరిపోతుందండి, చక్కగా వచ్చేస్తాయి. చాలు. చూసారా, ఇప్పుడు మనం తోటకూర గింజలు వేసేసాము. ఇప్పుడు ఈ రెండు గ్రో బ్యాగుల్లో పాలకూర, చుక్కకూర, అలాగే అక్కడ కొత్తిమీర వేద్దాం. ఈ గ్రో బ్యాగ్ లో పాలకూర గింజలు వేద్దామండి. ఇదిగో మా తాతగారిని గుర్తుపట్టారు కదా, మొన్న మొత్తం మట్టి అంతా మిక్స్ చేసింది ఈ తాతగారే. చక్కగా హ్యాపీగా ఉంటది ఈయన నా పక్కన ఉంటే మాత్రం చక్కగా అన్ని ఇస్తుంటారు, అన్ని సలహాలు చెప్తుంటారు. ఒకప్పుడు మంచి వ్యవసాయస్తులు ఈయన, పొలం పనులు చేసి ఉన్నాయన బాగా తెలుసు అనమాట వీటి గురించి. ఇప్పుడు చూడండి, దీనిలో మనం ఇసుక కొంచెం యాడ్ చేసుకుందాం. స్టార్టింగ్ లోనే కాబట్టి ఒక రెండు మూడు దోశలంతా వేసుకోవచ్చండి. ఇంక ఇది మనం ఇయర్ అంతా వాడుకోవచ్చు. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ పాటింగ్ మిక్స్ కలుపుకునేటప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలిపేసుకుంటే చాలు. చూడండి, ఇలా ఇలా చక్కగా కలిపేసుకుంటే మనం వాటర్ చేస్తాం కదా, రెగ్యులర్ గా వాటర్ చేసినప్పుడు కూడా ఇసుక అడుక్కు వెళ్తూ ఉంటుంది. ఇలా ఫస్ట్ అయితే మనం ఇలా కలిపేసుకుని వేసేసుకోవచ్చు.
ఇది పాలకూర గింజలు అనమాట. ఇవైతే నేను ఎప్పుడు ఇలా రెండు రెండు గింజలు ఇట్లా తీసుకుని గుచ్చుతూ ఉంటాను. సరే, ఇప్పుడు కూడా అలాగే చేద్దాము. ఈ పించికి ఎన్ని వస్తే అన్ని తీసుకుని గుచ్చుతూ ఉంటాను అనమాట. ఇట్లా కొంచెం ఒక రెండు అంగుళాలు గ్యాప్ ఇచ్చి ఇట్లా పెట్టడం వలన హ్యాపీగా కొంచెం ప్లేస్ తీసుకుని అవి వేర్లు పరుచుకుని మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఈ పాలకూర అనేది ఓపిగ్గా పెట్టుకోవాలండి. పాలకూర ఒక్కసారి పెట్టుకున్నామంటే చాలా రోజు వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ మూడు నాలుగు గింజలు ఉన్నాయి, వాటిని కూడా తీసి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. తాత, మీరు ఇలాగే పెడతారా పాలకూర?
జల్లేస్తాం.
జల్లేస్తారా? ఇలా పెట్టొద్దా?
ఇట్లా పెడితే అట్లా
అంటే ఇప్పుడు టబ్లో కాబట్టి ఇలా పెట్టచ్చు కదా, మంచిగా వస్తాయి కదా.
జరిగితే బాగుంటుంది. జల్లాం కదా.
చల్లలేదు, ఎప్పుడు ఇలాగే పెడతాను నేను. ఇలా పెడితే బాగా వస్తుంది పాలకూర. మీరు పొలాల్లో కాబట్టి చల్లుతారు కదా. ఇలా పెట్టేసుకోవాలండి మొత్తం ఈ గ్రో బ్యాగ్ అంతా కూడా. సరే అండి, తాతగారు చెప్పారు కదా, ఈ పద్ధతి కూడా పాటించి చూద్దాం. నేనైతే ఇప్పటి వరకు కూడా ఎప్పుడు వేస్తూ ఉంటాను. ఇలా నేను పించి తీసుకుని ఇట్లా గుచ్చుతూ ఉంటాను, చాలా బాగా వస్తాయి. తాతగారు అంటున్నారు చల్లేసేయమ్మా అంటున్నారు, అందుకని ఇప్పుడైతే మనం చల్లేద్దాం. ఈ సగం భాగంలో చల్లి చూద్దాం ఎలా వస్తాయో. చూడండి, ఇన్ని తీసుకున్నాను నేను. ఇన్ని చాలా తాత ఈ ప్లేస్కి. ఇలా చల్లేసి ఈసారి చూద్దాం ఎట్లా వస్తాయో. మళ్ళీ వీడియోస్ చేస్తూ మీకు చూపిస్తూనే ఉంటాను కదా, మీరు కూడా చూడొచ్చు.
మట్టి జల్లు పై
పైన కష్టమట్ట
అది అట్లా మొత్తం కమ్మేసిపోయింది.
అయిపోయిందండి. రెండు గ్రో దానిలోనేమో మనం తోటకూర వేసాం, ఈ గ్రో బ్యాగ్ లోనేమో పాలకూర వేసాం అనమాట. ఒక దానిలో చుక్కకూర వేద్దాం ఇప్పుడు. చుక్కకూర గింజలు నా దగ్గర రెడీగా ఉన్నాయి. ఇవి నేను బయట తీసుకొచ్చినాయనండి. లాస్ట్ టైం మనకి చుక్కకూర బాగా వస్తే కనుక దాని నుంచి నేను గింజలు సేకరిద్దాం అనుకున్నాను, కానీ సరిగ్గా రాలేదు. వచ్చినా కూడా నేను కూడా ఎక్కువ పట్టించుకోలేకపోయాను. ఇప్పుడు ప్రస్తుతం అయితే బయట నుంచి తెచ్చిన గింజలనే వేద్దాం. దీనిలో మనం చుక్కకూర వేద్దామండి. చుక్కకూర దానిలో కూడా నేను ఇసుక వేస్తున్నాను, మూడు గుప్పుళ్ళు వేస్తున్నాను.
ప్రస్తుతానికి అయిపోయింది ఉంటాయి.
ఉమ్, మెత్తగా అయిపోయింది వర్షానికి.
ఇంకా
ఇప్పుడు దీనిలో చుక్కకూర, పాలకూర ఎలా నాటామో అలా నాటుదామండి. చుక్కకూర చక్కగా వస్తుందన్నమాట. ఇలా చల్లేయడం కంటే కూడా పాలకూర నాటినట్టు నాటితే బాగా వస్తుంది. ఇది చూడండి, పెండ మనం పైన బాగా మాగిన పెండ వేసాం కదా, అది ఇట్లా అయిపోయింది. దాన్ని ఇట్లా వేసేస్తాం. ఇక్కడ చూడండి, మా పాప చుక్కకూర గింజలు నాటుతుంది. ఇవి పాలకూర నాటినట్టు నాటి చూద్దామండి. కొంచెం రెండించుల గ్యాప్ అంత దూరంలో పెట్టమ్మా. పాలకూర పెట్టినట్టు టూ ఇంచెస్ గ్యాప్ అంత దూరంలో పెట్టాలి. అట్లా పెడితే చక్కగా వస్తుందండి. ఇట్లా మనకి బుషీగా ఇట్లా స్టెమ్స్ తో వస్తుంది కదా చుక్కకూర. మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటది అనమాట. కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి పెడదాము. తాత కూడా అదే చెప్తున్నారు, అలాగే పెట్టమ్మా బాగా వస్తాయి గ్రో బ్యాగ్ కదా అని చెప్తున్నారు.
ఇంట్లో గింజలు ఉన్నాయి. ఇవి ఇవి గింజలు ఉన్నాయి.
ఇగో తాతగారు గింజలు బాగా ఉన్న ఏరు తీసుకొచ్చారనమాట. కొన్ని పైన ఈ తెల్లని పొర ఉంది, గింజలు లేవు, అందుకని చెప్పి గింజలు ఉన్నాయి చూసి తీసుకొచ్చారు తాతగారు ఏరి. అవే పెడదాం. మొత్తానికి చుక్కకూర అయితే పెట్టేసామండి, కంప్లీట్ అయిపోయింది. త్రీ గ్రో బ్యాగ్స్ రెడీ అయిపోయాయి. అది తోటకూర, ఇది పాలకూర, ఇది చుక్కకూర.
ఆ టబ్బి కొంచెం మట్టి పోతాం.
ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్ లో మనం కొత్తిమీర చల్లుదామండి, ధనియాలు చల్లుదాము.
మా కాలు జరుపుకుంది.
ఈ గ్రో బ్యాగ్ లో మా పాప ఇసుక పోసి కలుపుతానంటుంది. చూడండి, ఇట్లా మూడు దోశలు సరిపోతుంది. తర్వాత మనం ఎలా అయినా వాటరింగ్ చేస్తాం కాబట్టి అప్పుడు చక్కగా అడుక్కి వెళ్ళిపోతుందండి.
ధనియాలు
మిక్స్ చేయి బాగా, లోపలికంట మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. ఒక అట్లా మొత్తం ఇట్లా చేసేసి ఇక్కడ చూడండి, మా పాప ఇందులో గోంగూర వేద్దాం అంటుంది. గోంగూర గింజలు చూడండి, మనకి లాస్ట్ ఇయర్ వచ్చిన టెర్రస్ గార్డెన్ లో వచ్చిన గోంగూర గింజలు, వీటిని చల్లేద్దాం ఇప్పుడు. పల్చగా చల్లమ్మా. ఇందులో కూడా ఇసుకేసి చక్కగా మిక్స్ చేసేసింది. మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. ఇవి తర్వాత కావాలంటే మనం తీసుకుని ఇంకా వేరే కింద కూడా పెట్టుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఈ గోంగూర పెరగనిద్దాము. పెరిగిన తర్వాత కావాలంటే వేరే టబ్స్ లో కూడా మార్చుకోవచ్చు. లైట్ గా పైన చల్లు, వేరే మట్టి చల్లు.
ఇప్పుడు మనం గ్రో బ్యాగ్ లో ధనియాలు చల్లుదామండి. అయితే నాకు తెలిసిన వారు ఒక విషయం చెప్పారు. నేను ఎప్పుడు డైరెక్ట్ గా ఇలాగే ధనియాలు తీసుకొని చల్లేస్తూ ఉంటాను. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, ధనియాల్ని ఇలా బండ మీద వేసేసి చెప్పుతో జస్ట్ ఇట్లా గట్టిగా అనమన్నారు. ఒకసారి చెప్పుతో అని వేసేయమన్నారు. నాకు చెప్పుతో అనడం ఇష్టం లేదు. ఇదిగోండి తీసుకున్నాను. జస్ట్ వాళ్ళు చెప్పినట్టే ఒక్కసారి ఇట్లా రోల్ చేసేసి ఇలా బద్ద అవ్వాలన్నారు. బద్ద అయింది కదా, మనం వేసి చూద్దామండి. ఈసారి అన్ని రకాలు ప్రయత్నిద్దాం. ఇప్పుడు వీటిని వేద్దాము. గ్రో బ్యాగ్ లో రెడీగా ఇసుక కలిపేసి నేను రెడీగా పెట్టాను, దానిలో వేసేద్దాం రండి. ఇక్కడ చూడండి రెడీగా ఉంది గ్రో బ్యాగ్. ఇసుక అంతా కలిపేసాం కదా. నేను చల్లేస్తున్నాను, పల్చగా చల్లేసేయమని చెప్పారు, అలాగే చల్లేద్దాము. చూడండి ఇలా ఎన్ని వస్తాయి అన్నీ వస్తాయి. మనమైతే వేసేసాను. ఇప్పుడు ఈ మట్టి పైన చల్లేద్దాము. రెగ్యులర్ గా రెండు పూట్ల వాటరింగ్ చేయాలండి. రైనీ సీజనే కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఎండలు బాగా వేసినప్పుడు మాత్రం కాస్త వాటరింగ్ చేస్తూ ఉండాలి, ఒక్క పూట అయినా చేస్తుండాలి. ఎండాకాలం అయితే ఖచ్చితంగా రెండు పూట్ల చేయాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఒకసారైనా చూసుకుంటూ వాటరింగ్ చేసుకుంటూ ఉండాలి. ఈ గ్రో బ్యాగ్లో అయితే నేను ధనియాలు చల్లేసాను, రెడీ అయిపోయింది. ఇది మనకి టైం బాగా తీసుకుంటుందండి, వన్ వీక్ వరకు టైం తీసుకుంటుంది. ధనియాలు ఎప్పుడు కూడా లేట్గా వస్తాయి అన్నమాట. కొత్తిమీర అనేది లేట్గా జర్మినేషన్ అవుతుంది. మనం ఎప్పుడు కూడా గ్రో బ్యాగ్స్లో ఇట్లా ఏవి నాటుకున్నా సరే మనం ముందు తడుపుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ నాటిన తర్వాత కూడా ఒక్కసారి వాటరింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. అప్పుడు మంచిగా లోపల వరకు ఈ గింజలు వెళ్ళి మెల్లగా జర్మినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. రెండు పూట్ల వాటరింగ్ చేయాలి. మనం గ్రో బ్యాగ్స్ లో ఎప్పుడు ఏ గింజలు నాటుకున్నా రెండు పూట్ల మొలకలు ఎత్తే వరకు రెండు పూట్ల వాటరింగ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. నమస్తే.